ద్వితీయోపదేశ కాండం 35వ అధ్యాయం 32వ అధ్యాయం 13వ 14వ వచనం నుండి 13వ వచనం చదువుదాం. యోసేపును గూర్చి
ఇట్లా నేను ఆకాశ పరమార్థముల వలన,
ఆకాశ పరమార్థపు వలన, మంచు వలన, క్రింద కృంగియున్న అగాధ జలము వలన, సూర్యుని
మంచు వలన, క్రింద కృంగియున్న అగాధ జలముల వలన, సూర్యుని వలన కలుగు ఫలములోని
వలన కలుగు ఫలములోని శ్రేష్ఠ పదార్థముల వలన, చంద్రుడు పుట్టించు శ్రేష్ఠ పదార్థముల వలన.
శ్రేష్ఠ పదార్థముల వలన, చంద్రుడు పుట్టించు శ్రేష్ఠ పదార్థముల వలన, పురాతన పర్వతముల
ఇది మన సబ్జెక్ట్. పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన, నిత్య పర్వతముల, ఈ రెండు మాటలు ఏమైనా చెప్పండి.
శ్రేష్ఠ పదార్థముల వలన, నిత్య పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన,
పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన, నిత్య పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన.
పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థం.
స్తోత్రం చెప్పండి. ఎప్పుడు ఆరంభమైంది ఈ వాగ్దానం? చెప్పాలి. పురాతనంలోనే ఆరంభమైంది. మరి ఎప్పటి వరకు కొనసాగుద్ది? మాట్లాడండి. మనం భూమి మీద బతుకున్నంత వరకు కాదు, మనం మరణించినా పనిచేస్తుంది. 7 ఏండ్ల పెండ్లి చనిపోయినా, ఒకవేళ ప్రభు వచ్చేసరికి బతుకున్నా ఆయనతో కూడా ఎత్తబడి మూడవ ఆకాశంలో పెండ్లి విందు పొంది మరలా తిరిగి వచ్చి భూమి మీద మహిమదేహాలతో 1000 ఏండ్ల పరిపాలనలో ఉండి మరలా తిరిగి ఎక్కడికి? సియోనులో, నిత్య సియోనుకి వెళ్ళి ఆయనతో కూడా సింహాసనమే కూర్చున్న వారు కొందరైతే, ఆయన ఉన్న పర్వతం మీద ఉండేవారు కొందరైతే, ఆ పరలోకంలో ఎక్కడో ఒకటి సాడు దొరికితే సంతోషపడేవాళ్ళు కొందరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. ఆ నిత్యత్వంలోకి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు బతుకుతాం? మితి లేని సంవత్సరాలు అనండి, కోటాను కోట్ల సంవత్సరాలు అనండి. ఇక ఏమి చేస్తాం? ఇక ఆ నిత్యకాలం వరకు కూడా ఇదే వాగ్దానం. ఆమెనని చెప్పండి. నిత్య చిరకాల పర్వతములు, ఆఖరి నుండి ఆ పర్వతాలు. ఇప్పుడు ముందు చెప్తున్నా, ఇలా పురాతనంలోనూ పనిచేసింది వాగ్దానం, నిత్యత్వంలోనూ పనిచేస్తుంది. కానీ వాడు గుర్తుంచుకో, నీ పూర్వీకుల కన్నా నీవే ప్రబలుతావు నీ ముందున్న పర్వతముల కన్నా. అంటే భవిష్యత్తు కాలంలో కూడా వాగ్దానం ఎవరు నీ యొద్ద నుండి తీసివేయలేడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు యోసేపు పొందిన వాగ్దానం భవిష్యత్ కాలానికి, జరిగిపోయిన కాలానికి, నెక్స్ట్ చిరకాలానికి, నిత్యత్వం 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 వరకు ఈ వాగ్దానం పనిచేస్తుంది. ఇది ఓన్లీ 2026కి మాత్రమే కాదు అని ప్రకటిస్తున్నాను. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఏ వాగ్దానం వచ్చినా నాకు తెలియదు, ఉంటే ప్రభుత్వం చెప్తే, లేకపోతే లేదు. కానీ వాగ్దానాన్ని మీరు రాసి పెట్టుకోండి. 2026 అని రాయదు ఈ వాగ్దానాన్ని, నిత్యత్వం వరకు అని రాసుకోండి. ఏంటి? నిత్యత్వం వరకు అని రాసుకోండి. ఏంటి? అందరూ అనాలి, నిత్యత్వం వరకు. మనుషులు కొద్ది కాలమే ఉంటారు, కొద్ది కాలం తర్వాత వెళ్ళిపోతారు, ఎవడు నిత్యం కాదు. కానీ వాగ్దానం నిత్యమైంది, వాగ్దానం నిత్యమైనది, వాగ్దానం నిత్యమైనది. అది కరగదు, చెరగదు, ఎవడు చెరిపివేయడు. ఆ వాగ్దానాన్ని బట్టి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఆ దృఢ సంకల్పాన్ని బట్టి అబ్రహామును దేవుడు విడిచిపెట్టలేదు. మనుషుల శాశ్వతం, మనుషులు నిత్యము కాదు. సాల్మన్ రాజు నిత్యం కాదు, ఇంకో దైవజనుడు నిత్యం కాదు, నీవు కూడా నిత్యం కాదు. కానీ దేవుని వాగ్దానం నీ జీవితంలో మాత్రం అది ఎప్పుడు నిత్యమైనదే. హల్లెలూయా. కాబట్టి వాగ్దానాన్ని ఈ కాలానికి సంబంధించిందిగా మీరు తీసుకోవద్దు. నిత్యత్వం వరకు ఇదే. ఆమేన్. ఈ వాగ్దానం తీసుకోండి. ఇప్పుడు చిరకాలం నిత్యం, పురాతన నిత్యం అనేది దేన్ని చూపిస్తుందన్నాను? మాట్లాడరే, కాలాన్ని చూపిస్తుంది. ఒక ఆశీర్వాదకరమైన మాట చెప్పున, నీవు ఇక నుండి ఉదయమైన దీవెనలు నీ మీద ప్రబలుతాయి అని కాలాన్ని చూపిస్తుంది కదా ఈ వాగ్దానం. ఉదయకాలమైనా నీకు దీవెనే, మధ్యాహ్నమైనా నీకు దీవెనే, సాయంత్రం అయినా దీవెనే, అర్ధరాత్రి అయినా దీవెనే, తెల్లవారుజామైనా దీవెనే, నీ జీవితకాలం అంతా దీవెనే. ఇది అంతేగా, ఇది జరిగిపోయిన కాలం నుండి నిత్యత్వం వరకు, నిత్య పర్వతముల వరకు. దీన్ని సిల్లీగా తీసుకుంటే నేనేం చేయలేను. అసలు దీన్ని బుర్రలోకి ఎక్కకపోయినా, మీ గుండెల్లోకి ఎక్కపోయినా నేనేం చేయలేను, నా వల్ల ఏం కాదు.
దీవించమని సెలవాయిను దీవిస్తున్నాను. అది ఎవడి ఒళ్ళోకి వెళ్ళి చేరద్దో ఆడి ఒళ్ళోకి వెళ్ళి చేరద్ది. ఇక నేను చెప్తున్నాను విను, టైంతో నీకు పని లేదు, అమావాస్యతో నీకు పని లేదు, పున్నమితో నీకు పని లేదు, పౌర్ణమితో నీకు పని లేదు. ఏ కాలమైనా నీకు ఆశీర్వాదం అని చెప్తున్నా. అరే నీ దీవెన నిత్యత్వం వరకు సంబంధించింది. నువ్వే టైంలోనైనా ఏ పనైనా ప్రభు మీద అనుకుని చేసాయి. అన్ని కాలాలు నీకు దీవెనకరంగా మార్చబడుతున్న కాక ఈ టైం నుండి నిత్య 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 కాలం వరకు, ఈ టైం నుండి జరిగిపోయిన కాలంలో నీకేం జరిగింది అనవసరం. ఇక నుండి నీ తల మీదకి వస్తున్న ఆశీర్వాదం నిత్య కాలానికి సంబంధించింది. ఉదయం నువ్వు పనిచేసినా దీవించబడతావు, సాయంత్రం పనిచేసినా దీవించబడతావు, మధ్యాహ్నం చేసినా దీవించబడతావు, అర్ధరాత్రి కూడా నీకు దీవెనగానే ఉంటుంది, తెల్లవారుజాము నీకు దీవెనగానే ఉంటుంది. మరి దీవెన కాంతి ఏముంది ఇంకే? ఇక దీవెన కాంతి ఏముంది? అరే యోసేపు దీవెన అలాంటిదండి. ఈ వాగ్దానం, ఈ పాట రాసేటప్పుడు ప్రభు ఏం తలంపులు ఇచ్చాడు, అందుకే ఏం రాయాలో అర్థం కాక సమస్త దీవెనలతో సంపూర్ణముగా నన్ను అన్న పదం వాడాను. ఇక ఏం రాయాలో అర్థమయ్యేసావుగా. సంపూర్ణ దీవె, సమస్తమైన దీవెనలతో సంపూర్ణముగా నన్ను. మీరు నమ్ముతారా? ఈ పాట 31 కాదు, డిసెంబర్ 1లోనే రాయాలని చెప్పి ప్రయత్నం చేశాను. 27వ తారీఖు వరకు కూడా నాకు రాలేదు పాట, రాలేదు. పోయిన శుక్రవారం, గుడ్ ఫ్రైడే కాదు, క్రిస్మస్ పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ శుక్రవారం ఇలాగే ఇక్కడికే వచ్చి కూర్చొని, ప్రభా ఇక ఏంటి నువ్వు ఈ సంవత్సరం పాట అయిపోతే నేను ఏం చేయలేను అని ప్రార్థన చేసుకుని మోకరించి అటు కూర్చున్నా. మీరు నమ్మండి, దేవుడు సాక్షి దీనికి, ఆయన చూస్తున్నాడు. సరిగ్గా 8 నిమిషాల టైంలో పాట చేశాడు దేవుడు. 8 నిమిషాలు, 8 నిమిషాల్లోనే దానికి రాగం అన్నీ దేవుడు ఇచ్చేశాడు. నువ్వు చేయాలనుకుంటే ఇదేం చేస్తావు ప్రభా? డిసెంబర్ మొట్టమొదటి కాండి నిన్ను అడిగాను, ఇవ్వలేదు. ఇక ఈ సంవత్సరాన్ని పాట రాయలేను అనుకున్నా, రాయిపోతే ఏమైంది?
అనుకున్నాను. ఇంతకుముందు నవంబర్ మీటింగ్స్ అప్పుడు ఒక పాట రాసా కదా, దాన్ని ఇటు మలుద్దాం అనుకుంటున్నా. ఇటు ఇక నవంబర్ మీటింగ్స్ అప్పుడు ఒక పాట రాశాను, అది రిలీజ్ చేయలే. దాన్ని ఇచ్చేద్దాం పాటకని అనుకుంటే ఇది నవంబర్లో రాసి వాగ్దాన సందేశంగా అప్పుడు రాసి ఇప్పుడు కొత్త సంవత్సరం పాడని చెప్తావా అన్నాడు. సరే లేదు ఇక రాయలేదు ఈ సంవత్సరం, ఏమనుకుంటా ప్రభు అనుకున్నా. క్రిస్మస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ శుక్రవారం ఇక్కడికి వచ్చి కూర్చొని గదిలో ఏడ్చాను, ప్రభు సహాయం చేయకపోతే నేనేం చేయలేను, వాగ్దానం ఇచ్చావు, వాగ్దానం మీద పాట అయిపోతే ఎలా ప్రభు, నీ ఇష్టం, అది కూడా మీకు చిత్తమైతే మీకు ఇష్టమైతే ఉండండి. 8 నిమిషాల్లో దేవుడు ఇచ్చాడు. కృప కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. అప్పుడు ఇన్ని ఆశీర్వాదాలు తలంచి ఎట్టగా ఈ ఆశీర్వాదాలన్నీ పెట్టాలి అని ఆయన ఆలోచిస్తే ఆ చిన్న మాట దేవుడిచ్చాడు. సమస్తమైన దీవెనలతో సంపూర్ణముగా నన్ను. ఈ శుభ సమయంలో ఈ ఆశీర్వాదం, ఈ వాగ్దానం ఎంతకాలానికి అనండి మీరు అనండి. ఇప్పుడు నాకు ఉదయం అయినా నేనంటే నువ్వు అనేది అంటారు బాబు, నేను ఇంత చెప్పాక అదే అనండి అన్న. నాకు ఉదయమైన దీవెనే, మధ్యాహ్నం పక్కన వాళ్ళు చెప్పండి, చెప్పండి ఎవరికో ఒకరికి. నాకు ఉదయమైన దీవెనే, మధ్యాహ్నమైన దీవెనే, సాయంత్రం అయిన దీవెనే, రాత్రి అయిన దీవెనే, తెల్లవారుజామైన దీవెనే, ఇక నుండి నిత్యకాలము నాకు దీవెనలే. నా వాగ్దానం అనండి నిత్యకాలానికి సంబంధించింది. ఇక దీన్ని ఎవడూ చెరపలేడు. వెళ్ళి మీ ఆయనతో కూడా చెప్పు, మీ ఆవిడతో కూడా చెప్పండి ఇదే మాట. విశ్వాసంతో చెప్పండి. చెప్తాం ఏంటంటే నువ్వు సన్నిధిలో ఒప్పుకుంటున్నావు, నీ విశ్వాసాన్ని వెల్లడిపరుస్తున్నావు. లేదు అదే నేను చెప్తున్నాను, నాకు ఎన్నో ప్రతికూలతలు వచ్చినా నా వాగ్దానమే నన్ను ధైర్యపరిచింది, నా గుండెల్లో నిబ్బరాన్నిచ్చింది, చెదరిపోనివ్వలేదు, కృంగిపోనివ్వలేదు, నా దర్శనాన్ని చెడనివ్వలేదు. అందుకే పాట రాశాను. పరిశుద్ధాత్మ ప్రేరణలో రాశాను అన్నప్పుడల్లా నేను రాశానని నన్ను అనుకోవద్దు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. నా దర్శనము చెదరిపోలేదు అని. చెదిరిపోయే అవకాశాలు వచ్చినాయి, గాలి దుమారు రేగింది, పెద్ద తుఫాన్లు వచ్చాయి, జీవితాన్ని అల్లకల్లోలం చేశాయి. కానీ చెదిరిపోలేదు, దర్శనం చెదిరిపోలేదు. ఈ మధ్యన ఒక ఆయన ఆ పదం వాడాడు, ఒక దైవజనుడు, మందిరం కాలిపోయిన దైవజనుడు ఓ పదం వాడాడు, నా దర్శనము కాలిపోలేదని. నేను ఇది సుమారు 12-13 సంవత్సరాల క్రితమే ఈ పాట రాశా. పరిశుద్ధాత్మ నా దర్శనము చెదరిపోనీయవు, నా దర్శనము రానివ్వండి. ఎన్ని తుఫాన్లు వస్తే నా దర్శనం చెదరదుగా, కష్టాలు చెదరవు, కష్టాలు వస్తే నా దర్శనం చెదరలేదుగా. ఈ పదాన్ని 12-13 సంవత్సరాల క్రితమే వాడాను. ఆ వాగ్దానం నా దర్శనాన్ని చెదరనివ్వలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వాగ్దానం కూడా ఈ ప్రజెంట్ కాలానికి 2026 కానీ ఎవరితో మీరు చెప్పొద్దు. ఈ సంవత్సరం దేవుడు నాతో మాట్లాడిన మాట నా నిత్యత్వానికి సంబంధించిందని చెప్పండి. హల్లెలూయా. అందరిది ఇదే మాట చెప్పండి. నేను చెప్పింది అర్థమైందన్న వాళ్ళ దేవుని స్తోత్రం చెప్పండి. నిత్య పురాతన అనేది సమయానికి సంబంధించింది. అర్థమైందిగా మాట?